ఊసరవెల్లి
పెట్టి పోస్ట్ పెట్టి సాయంత్రం.
పిల్ల.
పొలానికి వెళ్ళే దారిలో ఇది కనపడిందండి. దీన్ని పట్టుకుంటే ఏం చేయదని తెలిసినా కూడా ఎందుకో ఒక చిన్నపాటి టెన్షన్ అండి. అలాగే దాన్ని పట్టుకొని దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని కూడా లోపల ఉందండి. పాపం అనవసరంగా దాన్ని భయపెట్టినట్లు ఉంటుంది కదా.
ఉందా దాని పాటికి అది ఏదో వస్తుంది. అది చూసా, మెడ తిప్పి చూపు ఎలా వెనక్కి చూస్తుందో
ఉమ్.
చూసా? కళ్ళు వెనక్కి ముందుకు కూడా వస్తాయి అటుందిరా దానికి.
అదే కదా.
అరే అరే అరే, అసలు చూసా నల్ల బాల్ కిందకి పక్కకి పైకి 360 డిగ్రీస్లో తిరుగుద్ది అనుకుంటా దానికి కన్ను. చూడు,
అసలు నువ్వు కలర్ చూడాలి, ఏ కలర్ పెడితే ఆ కలర్కి మారుతుంది అది.
ఈ కలర్ పెడితే ఆ కలర్ మారుతా.
ఉమ్.
ఇప్పుడు ఆ కలర్ వస్తుందా? అట్లేం లేదే, గ్రీనే ఉంది.
రా బయటికి. సరే.
అది నేను చూస్తుంది తెలుసా? అది
<laughs> ఏం చేస్తుంది పాపం.
చూసావా? కన్ను 360 డిగ్రీస్లో.
ఉమ్.
సరే కొద్దిసేపు అలా చూసేద్దాం అనుకుంటూ ఆగిపోయానండి. దీన్ని మీ అందరికి చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నాను. ఇవి బయట చాలా తక్కువ కనపడతాయండి, అన్ని చోట్ల ఉండవు. ఒకవేళ మీరు ఎక్కడైనా చూసినట్లయితే కామెంట్ల రూపంలో తెలియచేయండి.
కలర్ మారుస్తుంది చూడు. ఇప్పుడు గ్రీన్ కాస్త బ్లాక్ అయింది చూడు, రోడ్డు కలర్ వచ్చిందా? Black colour almost.